నమస్తే friends, welcome back to Amma Chethi kammadhanam. ఈరోజైతే fish curry చేయబోతున్న. చిన్న చేపలు, కట్టి చేపలు ఉంటాయి కదా, ఆ కట్టి చేపలతో కర్రీ చేయబోతున్నా. ఈ కట్టి చేపలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కట్టి చేపలు అయితే మార్కెట్ నుంచి తెచ్చారు. మార్కెట్లోనే నీట్గా క్లీన్ చేసి తెచ్చారనమాట. చూడండి, ఈ చేపలు మళ్ళీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేశాను. ఈ చేపల్లో శన కూడా ఉంది. ఇలా శన ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి ఈ చిన్న చేపలు. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, 3 స్పూన్లు కారం వేసుకుని ఈ చేపలకి ఉప్పు కారం అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ చేపలనైతే ఇలా మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ చేయబోతున్నా. కడాయి పెట్టుకుని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. fish curry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయలని కుక్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఉల్లిపాయలు అయితే కుక్ అవ్వాయి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా కుక్ అవ్వాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. fish curry చేసినప్పుడు ఆనియన్స్ మంచిగా కుక్ అవ్వాలి. ఎంత బాగా కుక్ అవుతే అంత టేస్టీగా ఉంటాయి కర్రీస్. ఇప్పుడైతే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ముందుగా చేపలకి ఉప్పు కారం అన్నీ పట్టించాను కదా, ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న చేపలని వేసుకుని లైట్గా మిక్స్ చేయాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఓకే చూడండి, చేపలు అయితే కుక్ అవ్వాయి. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి. మనం fish curry చేసినప్పుడు ఎక్కువ మిక్స్ చేయకూడదు, చేపలు విడిపోయి పాడైపోతుంది కర్రీ. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర, కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, చేపల కర్రీ అయితే కుక్ అయింది. చేప విడకుండా మంచిగా కుక్ అయింది చూడండి ఫిష్ అయితే. ఈ కట్టి చేపల కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి కర్రీని అంతా మిక్స్ చేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ కట్టి చేపలు కర్రీ అయితే మా అమ్మ చాలా బాగా చేసేది. మా అమ్మ ఎక్కువ చేసేది అనమాట ఈ కర్రీ అయితే. మా ఇంటికి చేపల వాళ్ళు వస్తే ఈ కట్టి చేపలను తీసుకుని ఎక్కువ చేసేదనమాట. అస్తమాటు చాలా టేస్టీగా ఉండేది మా అమ్మ చేసిన కట్టి చేపల కర్రీ. ఈ కర్రీ అయితే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఓకే అండి, టేస్టీగా కట్టి చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.